పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్ హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ స్థలము కనియక పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ ఇల్లందకుంట మండల తహసీల్దారుగా డి రాజమల్లు బాధ్యతలను స్వీకరించారు ఇల్లందకుంట మండల తహసీల్దార్ గతంలో పనిచేసిన రాణి హనుమకొండకు బదిలీ కాగా కొద్ది రోజుల పాటు జమ్మికుంట తహసీల్దార్ వెంకటరెడ్డి ఇన్ఛార్జి తహసీల్దారుగా బాధ్యతలు స్వీకరించారు ప్రభుత్వ ఆదేశాల మేరకు డిఆర్డీలో పనిచేస్తున్న రాజమల్లు ఇల్లందికుంటకు బదిలీ కాగా బుధవారం బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది పాల్వ పూలమాలతో షాలువా కులమాలతో స్వాగతం పలికారు అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన భూభారతి చట్టంలో రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నట్లయితే నేరుగా కలిసి సమస్యలను పరిష్కరించుకోవాలని పేర్కొన్నారు కార్యాలయ సిబ్బంది సైతం అందుబాటులో ఉండి ప్రజలకు అవసరమైన సేవలను అందించాలని కోరారు డిప్యూటీ తహసీల్దార్ మాన్విత్ సింగ్ సీనియర్ అసిస్టెంట్ అనిల్ ఆర్ఏ నాగరాజు శ్రీనివాస్ రామకృష్ణ భాను అనూష దేవేందర్ విష్ణు రాకేష్ రవీందర్ పాల్గొన్నారు తాజమన్ తహసీల్దారు ఇల్లంతకుండగా ఈరోజు జాయిన్ అయినాను నేను ఇంత ముందు డిఆర్టీలో పనిచేసి ఇక్కడికి బదిలీపై వచ్చినాను ప్రభుత్వం నిర్దేశించిన భూభారతి ఇతరత్త కార్యక్రమాలు ప్రత్యేక పరిశ్రమలో చేయబడను కిఆర్టీ బేసిస్లో చేయబడను ఏ కార్యక్రమం నిర్దేశించినా ప్రభుత్వం తృచ తప్పకుండా చేయగలము ప్రజలు కూడా వారికి ఏ సమస్య ఉన్నామని నేరుగా వచ్చి కలిసి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయగలము కలు ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే నేరుగా వచ్చి కలవగలమని కోరండి మధ్యలో చాలామంది తెలియగా తెలిసిన వాళ్ళను ఆసరగా చేసుకొని ఈ పని చేస్తాము ఈ పని చేస్తామని మధ్య దళిత వర్తిత్వం వహిస్తూ ఉన్నంటే మేము ఈసారికి ఇవ్వాలి ఆసారికి సార్కి ఇవ్వాలనే భావన కల్పిస్తూ మేము ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నట్టు కలిగిస్తారు దయచేసి ఎవరు కూడా ఏ దళాన్ని కలవకుండా డైరెక్ట్గా వచ్చి సంప్రదిస్తే సమస్యను పరిష్కరిస్తాం డైరెక్ట్గా ఎవరు కూడా దాన్ని ప్రోత్సహించగలని మనవి ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క రూపాయి లంచం అనేది ఇవ్వకూడదు తీసుకోరాదు ఇచ్చిన వారి ఇచ్చిన వారు కూడా మేవస్థులు ఇస్తారు కాబట్టి మీరు డైరెక్ట్గా సంప్రదించి సమస్యను పరిష్కరించుకోగలరని కోరను